ファた。 గవర్నమెంట్ జూలర్ కాలేజీ కూడా డినార్ చేసి హస్తాపురం హస్తాపురం వచ్చి ఒక అతను షెడ్ కట్టుకుంటున్నాడు దాన్ని మా మాజీ ఎమ్మెల్యే వెంటర్ కూడా ఒక ఆ రోజు వెలుగుదల చేశాము కలెక్టర్ గారికి చెప్పాము మేడం గారికి ఇకేషన్ ఇచ్చాము ఎంఆర్ఓ గారికి చెప్పాము కమిషనర్స్ వల్ల నిన్న రాత్రి రాత్రి కట్టాలని చెప్పేసి ఇంట్యుకేషన్ వచ్చింది అక్కడ ప్రియలు చెత్తలు వచ్చి కోల్పోతారంట సో మళ్ళా మేమంతా అలర్ట్ అయినాడు మా వారికి అంతా చేయకూడదు అందుకు మళ్ళీ మా ఎమ్మెల్యే గారు మాజీ ఎమ్మెల్యే గారు మీకు రిప్రజెండేషన్ మన ఇస్తున్నాము దీనిపై నా చర్యలు మీకు తీసుకున్నాండి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నాను తప్ప ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమనగా రెండు నెలల క్రితం దీపావళి పండుగ రోజు పలమనేరు జూనియర్ కాలేజ్ ముందర ఒక ప్రస్తావరంబోగులో అధికారిక పార్టీకి చెందినటువంటి ఒక వ్యక్తి ఆ జాగాలో పర్మనెంట్ బిల్డింగ్ స్థాపించడం జరిగింది దానికి ప్రయత్నం చేయడం జరిగింది దాన్ని ఆ రోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ శాసనసభ్యులు డాక్టర్ ఎన్ వెంకటగౌడ గారి ఆధ్వర్యంలో దాన్ని ఆ రోజు నిలుపుదల చేయడం జరిగింది ఆ రోజు ఆయన కలెక్టర్ గారితో మాట్లాడారు ఆర్టీఓ గారితో మాట్లాడారు ఎంఆర్ఓ గారితో కమిషనర్ గారితో అందరితో మాట్లాడి తాత్కాలికంగా ఆ రోజు నిలుపుదల చేయడం జరిగింది కానీ దురదృష్టవశాదు ఆ రోజు మా అందరిపైన కేసులు కట్టారు నాన్ బెయిలబుల్ బెయిలబుల్ అన్ని కేసులు కట్టారు మేము అన్నిటికీ బెయిల్ తెచ్చుకొని ఈరోజు ప్రజాశాక్తంలో ఉన్నాము ఇంకొక ముఖ్య ఉద్దేశం ఎవరంటే నిన్న నిలుపుదల చేసినటువంటి జాగాలు మళ్ళా నిన్న రాత్రి మళ్ళా సెంట్రింగ్ సామాన్లు అన్నీ దించడం జరిగిందని చెప్పేసి మాకు మెసేజ్ వచ్చింది దానిపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా మాజీ ఎమ్మెల్యే ఆదేశాలతో అందరూ అలర్ట్గా ఉండాలి రాత్రిలో చేయకుండా చూసుకోండి అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది అందరూ దానిపైన ఒక కన్ను వేశారు తప్పకుండా రాత్రిలో ఆ పని జరగలేదు కానీ ఆయన ఎనీ టైం మేము కట్టేదానికి రెడీగా ఉన్నామని చెప్పడం జరిగింది దానికోసం మేమందరూ ఈరోజు ఆర్టీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది అయ్యా మేము ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాము దీనిపైన మీరు ఎంక్వైరీ చేసి దాన్ని నిరుపదల చేయాలని ఎందుకంటే అక్కడ పైప్ లైన్ పైప్ లైన్ ఉండదని చెప్తున్నారు పొలం నేరుకు వచ్చే మంచినీరు అదే పైప్ లైన్ ఉందంట పొలం నేరుకు వచ్చే మంచినీరు కాబట్టి కాబట్టి తప్పకుండా దీనిపైన తగు చర్యలు తీసుకొని మా యొక్క ప్రాప్తాన్ని మీరు విన్నవించాలనేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇంకొక ముఖ్య విషయం ఎవరంటే ఆ రస్తా పరంబోకులో పట్టా ఎవరిచ్చారని చెప్పేసి దాన్ని తేల్చాలనేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తాం నమస్కారం గతంలో రెండు నెలల ముందు జరిగిన ఈ అక్రమ కట్టడం గురించి మాజీ శాసనసభ్యులు వెంటే గొడవ యాజంలో అందరూ ఆడ ధర్నా చేయడం జరిగింది అప్పుడు పలు కేసులు కూడా కట్టడం జరిగింది దానికి సంబంధించి ఇప్పుడు నిన్న రాత్రి మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం రాత్రి రాత్రే ఆడ బిల్డింగ్ కట్టాలని చెప్పి నిర్ణయం తీసుకొని రాత్రి రాత్రి మోల్డింగ్ వేస్తే ఈ ప్రాబ్లం రాదని తెలిసి మీకు కరెక్ట్గా పర్మిషన్లు కరెక్ట్గా అప్రూవల్స్ కరెక్ట్గా మీకు ఒక సెంటర్ దాకా ఇచ్చి కరెక్ట్గా మీకు అన్ని విధాలుగా ఉండింటే మీరు ఎందుకు అర్ధరాత్రిలో దొంగతనంగా మోల్డింగ్ వేయాలనేసి ఆ సెంటరింగ్ కోయలు అయితేనేమి ఆ కట్టలు అయితేనేమని దింపినారు నేను చెప్పడం ఏమంటే మీకు కరెక్ట్గా ఉన్నంటే ప్రతి అధికారి దగ్గర మీరు అప్రూవల్ తీసుకొచ్చి అందుకు చూపించాలి కదా పట్టుపక్కలే నిర్భయంగా వేసుకోవచ్చు కదా మరి దొంగతనంగా మీరు ఎందుకు రాత్రిలో ఈ కట్టడాన్ని వేయాలని చూస్తున్నారు దీన్ని ఎంతవరకైనా వైఎస్ఆర్సీపీ పార్టీ అడ్డుకుంటుంది కాబట్టి మున్సిపాలిటీ వాళ్ళు కూడా దానికి సంబంధించి ఒక సెంటు జాగాని గతంలో మా మాజీ కౌన్సిలర్ గారు చెప్పిన కౌన్సిలర్ ఎక్ కౌన్సిలర్ గారు చెప్పినట్లు అది కౌన్సిలర్ గారు చెప్పినట్లు వాళ్ళ జాగాకి ఇక్కడ జాగా లేకపోయినా ఇంకో తా జాగా చూపించమని చెప్పినారు కదా అది ఒక పబ్లిక్ సంబంధించిన పైప్ లైన్ పోయే పొలంలోని ప్రజలందరికీ తాగునీటి సమస్య సమస్యను తీర్చే పైప్ లైన్ కదా కాబట్టి దాన్ని మనం డైవర్షన్ చేసి అతనికి ఇవ్వాల్సిన అవసరం లేదు కదా కావాలంటే అతనికి అట్లా గవర్నమెంట్ కొన్ని ఏళ్ళుగా ఉన్నారు కాబట్టి అతనికి ఎక్కడైనా గవర్నమెంట్ సంబంధించిన లాంటి ఇంకా దూరంగా చూపించాలి కానీ స్కూల్ పిల్లలు ఉండే పక్కలో మరియు ఆ పైప్ లైన్ పోయిన దాని మీద ఇవ్వడం చాలా తప్పు అని మేము భావిస్తూ దీన్ని మేము అడ్డుకుంటామనేసి తెలియజేసుకుంటున్నాం దీన్ని మీరు దొంగదారం చేస్తే మా వాళ్ళు కూడా రాత్రి పొగులు అక్కడ గస్తీ కాస్తూ ఉంటారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం